చంద్రశేఖరరావు గారు ఏమన్నారు ఆనాడు? ఎందుకు ఈ వరి విషయం ఈ పెద్దపల్లి మీదనే ప్రస్తావిస్తున్నంటే, ముప్పై మూడు జిల్లాలల్లా అత్యధికంగా వడ్లు పండించే జిల్లా ఈ పెద్దపల్లి జిల్లా. రెండు లక్షల ఎకరాలల్లా సన్న వడ్లు పండించి రికార్డు సాధించింది. తొంభై ఐదు శాతం ఈడ రైతుల ఖాతాలో డబ్బులు పడ్డాయి. సన్న వడ్లు పండించిండ్రు, వాళ్ళకు ఐదు వందల రూపాయల బోనస్ వచ్చింది. ఇవాళ గిట్టుబాటు ధరతో పాటు బోనస్ కూడా తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకుంటున్నాం. ఇదే కాదు, తెలంగాణ ఉద్యమమే ఉద్యోగ ఉపాధి అవకాశాలు పదేళ్ళు వాళ్ళు ఇవ్వలేదు. ఇవాళ పది సంవత్సరాల తర్వాత మనం అధికారంలోకి వచ్చిన ఎంబడే మొత్తానికి మొత్తంగా ఒక్క సంవత్సరంలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలను నిరుద్యోగ యువకులకు అందించడం ద్వారా దేశంలోనే రికార్డు నెలకొల్పిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం.